10వ అధ్యాయము. బానిస వ్యాపారము. యూనివర్సిటీస్ మిషన్కు చెందినవాడును ఆయన స్నేహితుడునైన వాలర్ గారికి ఆ సమయంలో ఆయన రాసిన ఉత్తరం ద్వారా డేవిడ్ తన పనులను తిరిగి ఎలా ప్రారంభించి కొనసాగించగలిగినో తెలియతున్నది. నీ దయగల సానుభూతి కొరకు వందనములు. దానికి జవాబుగా నేను వ్రాయినదేమనగా, నీవు చేయు తలపెట్టిన కార్యమును గురించి ఉన్నతమైన మంచి తలంపులు కలిగి ఉండవలెను. నీవు ఆ పనిని నమ్మకముగా చేసిన ఎడల తరములు గడిచిపోవుచున్నను ఆ పని నీకు తృప్తి కలిగించును. బాహ్యముగాను అంతరంగముగాను నీ పనిని ఆటంకపరచవలెనని దయ్యము తన శక్తి కొలది ప్రయత్నించును. అయితే ఇప్పుడు నీతో ఎవరున్నారో, నిరంతరము ఎవరు ఉందురో జ్ఞాపకముంచుకొనుము. ఆయనకు పనిచేయుటకు శక్తి వచ్చిన వెంటనే లేడీ న్యాసాను ప్రయాణం కొరకు సిద్ధపరిచారు. 1862 సంవత్సరం జూన్ నెలలో ఈ పని ముగిసింది. ఇనుము ఎట్లు నీటి మీద తేలగలదు అని అర్థం కాక ఆ స్థానికులు ఆశ్చర్యపడ్డారు. ఆవిరి శక్తితో నడుచు మంచి పడవ అది. అది సరస్సును చేరగలిగి ఉండిన చాలా బాగుండే ఇది. విచారమేమనగా వర్షాకాలం గడిచిపోయింది. డిసెంబర్ నెల వరకు పడవ కదల్లేదు. ఇది గొప్ప ఆశాభంగం కలిగించింది. ఈలోపుగా ఆయన మరలా అన్వేషణ ప్రారంభించారు. పోర్చుగీసు వారి రాజ్యమునకు అవతలగా న్యాసాకు జలమార్గం కనిపెట్టవలెనని ప్రయత్నించి విఫలుడాయను. జాంబేజీ షైర్ నదుల ద్వారా న్యాసా సరస్సును చేరుట మంచిదని తలంచెను. అయితే 1863 సంవత్సరం తొలి దినముల తరువాత లేడీ న్యాసాతో సహా ఆ నదులకు ఎదురు దిశలో పయనింపగలిగెను. పోర్చుగీసు వారు సహకారము సంపాదించుట అవసరమని డేవిడ్ ప్రారంభం నుంచి తలంచాడు. ఎందుకనగా జాంబేసి నది ముఖద్వారము తీరము వారి ఆక్రమణలో ఉంది. పోర్చుగీసు రాజు నుండి సహాయము సహకారము పొందెను. ఆఫ్రికాలో ఉన్న పోర్చుగీసు అధికారులందరూ లివింగ్స్టన్ గారికి అవసరమగు సహాయం అందించవలెనని తాకీదులు పంపించబడ్డాయి. అయితే దీనికి వ్యతిరేకంగా చేయాలని వారు తలంచారు. ఎందుకంటే బానిస వ్యాపారం ద్వారా వారికి అమిత లాభములు వచ్చుచున్నవి. ఆ వ్యాపారాన్ని అణిచివేయవలనని లివింగ్స్టన్ ప్రయత్నము. అట్టి లివింగ్స్టన్ ప్రయత్నములు భగ్నం చేయాలని వీరి ఉద్దేశము. విచారం ఏంటంటే ఆయన నూతన మార్గం కనిపెట్టి తద్వారా బానిస వ్యాపారాన్ని అణిచివేయడానికి ప్రయత్నిస్తూ ఉండగా ఆ వ్యాపారం అధికమైపోయింది. లివింగ్స్టన్ కనిపెట్టిన మార్గంలో పోర్చుగీసు వారు ప్రయాణం చేసి మేము లివింగ్స్టన్ బిడ్డలము అని చెప్పి నమ్మించి ఆ అమాయకులను మోసగించారు. అన్వేషకులు నదీ ప్రవాహమునకు ఎదురెక్కుచూ ఉండగా భయంకరమైన దృశ్యాలు వారు చూశారు. నదిపై అనేక శవాలు తేలియాడుచుండందున ఆ శవాలు పడవ నడుపు చక్రములో ఇరుక్కుని పోవుచుండగా వాటిని ప్రతి ఉదయము తీసివేయవలసి వచ్చెను. మేము ఏ ప్రాంతానికి నడిచి వెళ్ళినను అన్ని దిక్కులలోనూ మానవ కళేబరములు కనిపించుచూ ఉండెను. చనిపోవు సమయంలో వారి పడి ఉన్న విధానము చూడగా చాలా ఆసక్తిదాయకంగా ఉండెను.
అనేక మంది చెట్ల నీడన మరణించారు. కొన్ని కళేబరాలు కొండ బండల సందులలో ఉండెను. కొందరు తమ గుడిసెల తలుపులు మూసుకుని లోపల మరణించారు. ఆ తలుపులు తెరువగా చిన్న అంగవస్త్రాలు మాత్రం కలిగి ఉండిన శవాలు కుళ్ళిపోవుచుండెను. పుర్రెలు దిండెల మీద నుండి కింద పడి ఉండెను. ముందుగా మరణించిన చిన్నపిల్లల కళేబరాలు చిన్న చాపలో చుట్టబడి తరువాత మరణించిన ఇద్దరు పెద్దవారి మధ్య ఉండెను. ఈ ప్రాంతము 18 నెలల క్రితం జనభరితమైన లోయ ఇప్పుడు మానవ శల్యములతో నిండి ఉండెను. ఈ భయంకరమైన దృశ్యాలు చూడగా ఆఫ్రికాలో తాండవించుచున్న బానిస వ్యాపారము మాన్పించనిచో అక్కడ న్యాయవంతమైన వ్యాపారము కొనసాగదని గ్రహించాము. బానిస వ్యాపారం యొక్క భయంకరత్వం గురించి వినినప్పుడు అవి గోరంతలు కొండంతలుగా చేసి చెప్పబడినవని డేవిడ్ మొదట తలంచాడు. కానీ తరువాత అదంతయు సత్యమని గ్రహించాడు. కొన్ని పర్యాయాలు ఆయన బందీలను విడిపించగలిగాడు. ఒక్కోసారి ఆయన లొవోండోకు పయనించుచూ ఉండగా ఒక వ్యాపారి 18 మంది బానిసలను పట్టుకుని వెళుతూ ఉండగా వారిని విడిచిపెట్టమని డేవిడ్ ఆజ్ఞాపించాడు. అలా విడిపించి ఉండకపోయినచో వారందరూ బాధాకరమైన బానిసలుగా కొనిపోబడి ఉండేవారు. దీనికి ముందు మరి ఒకసారి ఆయనను ఆయన అనుచరులను కలిసి ఇనుప గొలుసులతో బంధించబడి తీసుకొని పోబడుచున్న పురుషులు, స్త్రీలు, పిల్లలు గల ఒక బృందమును రక్షించెను. ప్రతి పురుషుని మెడకు 6 లేక 7 అడుగుల పొడవుగల పంగల కర్రలాంటి గుదిబండ తగిలించబడి ఉండెను. చీలిన కర్రకు ఇరువైపులా ఇనుప ముక్కలు బిగించబడి అది ప్రతి వాని మెడకు తగిలించబడి ఉండెను. రంపములతో గుదిబండలను కోసి వారికి విడుదలను అనుగ్రహించెను. ఆ బృందంలోని అనేకులు 5 సంవత్సరాలలోపు పిల్లలే. ఈ సంఘటనకు ముందు రోజున ఇద్దరు స్త్రీలు వారు బంధింపబడిన తోలు తాళ్లను విప్పడానికి ప్రయత్నించగా ఇతరులకు భయము కలుగుటకుగాను వారు తుపాకీతో కాల్చబడి చంపబడిరి. ఒక స్త్రీ తన బిడ్డను మరియు బరువులను మోయలేకున్నందువలన ఆ బిడ్డ మెదడు బయటకు వచ్చేటట్లు కొట్టి చంపబడెను. మరియొక పురుషుడు అలసిపోయి నడవలేకున్నందువలన గొడ్డలితో నరకబడెను. 84 మంది ముఖ్యంగా స్త్రీలు, పిల్లలు విడిపించబడ్డారు. విడిపించబడిన వారు స్వేచ్ఛగా వెళ్ళవచ్చును లేదా విడిపించిన వారితో ఉండిపోవచ్చును అని చెప్పగా వారు విమోచకులతో ఉండ నిశ్చయించారు. వారందరూ అప్పుడే అక్కడ తెరవబడిన మిషన్లో చేరి చదువుకునేటట్లును ఒక క్రైస్తవ కుటుంబంగా పెరుగునట్లును ఒక బిషప్ గారు ఏర్పాటు చేశారు. ఈ విధంగా ఒక మిషన్ స్థాపించుటలో ఒక గొప్ప అడ్డంకి తొలగిపోయెను. ఎట్లనగా ఒక పెద్ద బృందము విదేశస్తుల నడిపింపునకు లోబడినట్లును వారిలో విశ్వాసం కలుగునట్లు చేయుటకు కొన్ని సంవత్సరాలు పట్టును. అయితే 80 మంది ఒకేసారి మిషన్లో చేరారు. తీర ప్రాంతానికి బందీలుగా కొనుపోబడుచున్న కొందరు విడిపించబడినను తరచుగా అలా విడిపించడం సాధ్యపడదు. అది విజ్ఞతతో కూడిన పని కూడా కాదు. ఎందుకనగా విడిపించబడిన వారు తిరిగి బందీలుగా పట్టుకొనబడు అవకాశములున్నవి. అప్పుడు వారి స్థితి మొదటి స్థితి కంటే భయంకరంగా ఉండును. The జాంబేజీ అండ్ it's tributaries అనే పుస్తకము మరియు the last journal అనే పుస్తకంలోని కొన్ని భాగాలు పరిశీలించినప్పుడు ఈ విషయమును గురించిన ఆయన భావములు మరికొన్ని బయలుపడును. బానిస వ్యాపారం కూడా ఇతర వ్యాపారాల వలనే గిరాకీ సరఫరా అను సూత్రమునకు ఆధారపడి లోబడి ఉన్నది కనుక దానిపై ఆంక్షలు ఉండకూడదు. అయితే దీనిలో నరహత్య అధికంగా ఇమిడి ఉన్నది. అందువలన సముద్రం మీది దోపిడీ, త్రాడుతో గొంతు బిగించి చంపుట ఏ రీతిగా నిషేధించబడినవో అలాగే బానిస వ్యాపారం కూడా నిషేధింపబడవలెను. 1866 సంవత్సరం జూన్ 26 తుపాకీతో కాల్చబడి లేక కత్తితో పొడిచి చంపబడిన ఒక స్త్రీ దేహము మార్గములో పడి ఉండుట చూచితిమి. ఆ ఉదయముననే ఒక అరబ్బు దేశస్థుడు ఆమెను చంపినట్లు తెలిసినది. అతడు ఆమెను కొంత డబ్బు ఇచ్చి కొని ఉండెను. ఆమె వలన నష్టం కలుగుచున్నదనే కోపంతో ఆమెను చంపినట్లు తెలిసినది. జూన్ 27 ఈ దినము మేము ఆకలితో మరణించిన ఒక పురుషుని దేహమును చూచితిమి. అతడెంతో సన్నగా ఉండెను. మాలో ఒకడు మేము నడుచు మార్గము నుండి కొంత దూరము వేరొక దిశలో వెళ్ళగా అతనికి ఒక బానిసల గుంపు కనిపించినది. వారందరి మెడలలో బానిస కర్రలు తగిలించబడి ఉండెను. ఆహారము లేనందున వారి యజమాని వారందరినీ విడిచి వెళ్ళెను. వారు ఎచ్చటి నుండి వచ్చితిరో ఏ విషయమును మాట్లాడలేని బలహీన పరిస్థితుల్లో ఉండిరి. వారిలో కొందరు యవనస్తులు, ఐదుగురిలో ఒకడు మాత్రమే క్యూబాలోని మరి ఒక చోటగాని దేవుడు వారికి ఇచ్చిన దయగల తమ యజమానుని చేరును. అది దేవుని చిత్తమని బానిస యజమానులు అందరూ. బానిస వ్యాపారం గురించి సుదీర్ఘముగా చర్చించితిమి. మేము వారిని సొంతం చేసుకుని వారిని మా మతంలోనికి మార్చడం కోసమే బానిసలను పట్టుకుంటున్నామని అరబ్బులు ఆఫ్రికా తెగ నాయకునితో చెప్పారు. మేము చూసిన దుర్మార్గతలు, పుర్రెలో నాశనమైన గ్రామాలు, తీరానికి వెళ్ళు మార్గములో మరణించు బానిసలు, సముద్రం మీద మరణించు బానిసలు, ఎక్కడో అరబ్బు గ్రామములు నిర్మించుటకు వయాము చేసిన సామూహిక హత్యలు, ఈ విషయములను ముకాటి నవ్వి తీసి పారవేశెను. అయితే మా మాటలు మాత్రము అనేక హృదయాలలో నాటెను. మరుసటి దినము మేము వెళ్ళు మార్గములో మా మార్గదర్శకులు వారి సరుకులను అనేక గ్రామాలలో దింపారు. మేము ఏమీ చేయలేకపోయాము. ఈ దుష్టత్వమును గురించి హృదయంలో బాధపడ్డాము. వారి వాదన ఈ రీతిగా ఉన్నది: అరబ్బుల వస్త్రాలు లేకుండా మేమేం చేయగలము? నా జవాబు, అరబ్బులు మీ దేశానికి రాకముందు మీరేం చేశారో అదే చెయ్యండి. ఈ నాశనము, ఈ హత్యలు ఈ రీతిగా కొనసాగిన యెడల త్వరలోనే ఈ దేశం ఎడారిగా, నిర్మానుష్యంగా మారిపోతుంది. గుండెలు పగులుట, గుండె దిగులు అనే వ్యాధిని నేను ఆ దేశంలో ఎక్కువగా చూశాను. నూతనంగా పట్టబడి బానిసలుగా మారిన స్వేచ్ఛాపరులకు ఈ వ్యాధి సోకుతుంది. ఈ వ్యాధితో మరణించిన వారిని సంప్రదించగా వారి గుండెలలో నొప్పి ఉన్నదని చెప్పేవారు. గుండె మీద చెయ్యి పెట్టి చూపించేవారు. మాకు పని లేదు, చాలా ఆహారం ఉంది, అయినను గుండె దిగులుతోనే మేము మరణించుచున్నామని వారు చెప్పారు.
బందీల బాధలు అత్యధికమని లివింగ్స్టన్ యొక్క పనివారు అడిగిన ప్రశ్నలకు సమాధానంగా చెప్పారు. 30 లేక 40 పౌండ్లు బరువుగల కాడిని గుదిబండను మెడల్లో మోయిచు, తలలపై గొప్ప భారాలు మోయిచు బాధ భరించలేక అనేక మంది మరణించారు. చిన్నపిల్లలు కొంతసేపు అద్భుతంగా ఆ భారం మోయిచు సహించుదురు. ఒక గ్రామానికి సమీపంగా వారు దాటిపోవుచు ఉండగా ఆ గ్రామం నుండి వినిపించు నాట్య సందడి, చిన్న డప్పుల శబ్దము వారి చెవులలో పడినప్పుడు వారి సంతోషదినములు జ్ఞాపకానికి వచ్చి దుఃఖించి ఏడ్చి గుండె పగిలి మరణించుదురు. వారి పెద్దలు గతములో ఎప్పుడునూ బానిసలు కారు. అయితే ఇప్పుడు వారు మోసగించబడి బానిసలయ్యారు. దూర ప్రాంతాలకు మాకు మార్గం చూపించినా చాలును, మీకు మంచి బహుమానములు ఇచ్చెదమని మోసం చేసి ప్రజలను వారి గ్రామాల నుండి వెలుపలకు తెచ్చెదరు. వారు గ్రామం నుండి చాలా దూరం వెళ్లిన తరువాత వారిని పట్టుకుని బానిసల గుదిబండలు తగిలించుదురు. ఇక వాటి నుండి తప్పించుకోలేరు. పాపం వీరు చివరకు తమ భార్యాబిడ్డలను గురించి చెప్పుకొనుచు గుండె బాధతో మరణింతురు. వీరి విషయము ఎన్నటికిని తన భార్యాబిడ్డలకు తెలియదు. మానవులతో చేయు ఈ భయంకరమైన వ్యాపారమును గురించి అనేక విషయాలు చెప్పవచ్చు. అయితే ఒక్క విషయం మాత్రం చెప్పుదును. తూర్పాఫ్రికాలో బానిస వ్యాపారాన్ని గూర్చి చెప్పు సందర్భంలో నిజమే చెప్పుదును, అధికం చేసి చెప్పను. నేను చూసిన దృశ్యాలు ఎంతో నీచమైనవి, భయంకరమైనవి అనగా వాటిని మర్చిపోవటానికి ప్రయత్నించుదును. అయితే ఆ దృశ్యాలు నన్ను వెంటాడుచూ ఉండును. నేను పిలవకుండానే ఆ భయంకర దృశ్యాలు నా కళ్ల ముందుకు వచ్చినందున రాత్రులందు భయంతో మేల్కొని ఉందును.